హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మామూలుగా అయితే మా అపార్ట్మెంట్లో బాస్కెట్బాల్ కోర్టులో పెడతారండి. ఈరోజు వర్షం వస్తుందేమో అని డౌట్ తోటి క్లబ్ హౌస్లో పెట్టిండ్రండి. మామూలుగా రికార్డెడ్ వీడియోలు పెడితే నీట్గా ఉంటుంది కానీ కాపీ రైట్ వస్తుందండి, అందుకే పెట్టలేదు. నేనైతే ఒక పాట పాడిన, ఈ పాట అయితే నేను వాడిన, ఎట్లా ఉందో చెప్పండి. ఇట్లా చాలాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా ఫోటోలు దిగినామండి అందరము. మా గ్రూపులు గ్రూపులు అని ఇంకా ఎట్లా అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అన్ని ఫోటోలు దిగినాము. తర్వాత గ్రూప్ ఫోటో దిగినాము. ఆ ఫోటోలు అన్నీ అయిపోయిన తర్వాత మామూలుగా చెరువుకు తీసుకుపోతారు కదా, మా దగ్గర వినాయకుడిని నిమజ్జనం చేసినాం కదా, సేమ్ అదే లోటస్ పాండ్లో ఈరోజు కూడా నిమజ్జనం చేయడానికి అందరు తీసుకొని బయటకు వచ్చేసినామండి. బయట అయితే లైట్ లేకుండే ఇట్లా చిన్న చిన్న లైట్లే ఉన్నాయి కదా, ఇంకా అక్కడ అందరు ఇట్లా నిమజ్జనం చేస్తున్నారు. పోయిరా బతుకమ్మ పోయిరా అమ్మ, మళ్ళీ ఎడికి మళ్ళీ రావమ్మ అని పాటలు పాడుకుంటా అట్లా మా లోటస్ పాండ్లో మా బతుకమ్మ నిమజ్జనం ఇట్లా అయిపోయిందండి.
తర్వాత నేను మంజు మేడం కలిసి మేము రోజు యోగా చేసే పార్కుకి వెళ్ళినామండి. పార్కులో అయితే చాలా సందడిగా ఉంది. ఊరంతా జనం అక్కడే ఉన్నారండి.
వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, బిడ్డలు ఉయ్యాలో, వెళ్ళిరా. బతుకమ్మ తల్లి నాగమాలేలో మా తీగమాలేలో.
మేము వెళ్ళేసరికి అందరూ వెళ్ళిపోయినరండి. కొంచెం లేటుగా వెళ్ళినాము. ఈ వీడియోలో అయితే మా ఫ్రెండ్ షేర్ చేసింది, ముందు వెళ్ళినది తను. అయితే ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత అక్కడ ప్రసాదాలు కూడా పెట్టిండండి. ప్రసాదం అంటే కొంచెం పులిహోర అన్నము ప్లస్ రవ్వ స్వీటు పెట్టిండ్రు. అందరూ ఇంకా అది తెచ్చుకొని తింటున్నారు. మేము పోయే వరకు దాదాపు అది కూడా అయిపోయింది. కాకపోతే మేము తినేవాళ్ళం కాదు, తినేసే వెళ్ళిపోయినాం కదా అక్కడికి. ఈ అమ్మాయి పలకరించింది, ఆంటీ బాగున్నారా అని గుర్తుపట్టలేదమ్మా నేనంటే, ప్రతి అకేషన్కి వస్తున్నారు కదా మీరు ఇక్కడికి అని అన్నది. కాసేపు మాట్లాడి ఇంకా ఇక్కడ నిమజ్జనం చూడండి, భూమిలో గొయ్యి తవ్వి కవరేసి నీళ్లు పట్టిండ్రండి. జనాలందరూ బతుకమ్మలు ఇక్కడే నిమజ్జనం చేస్తున్నారు. నేను అక్కడ వేరే వాళ్ళతో బతుకమ్మ తీసుకొని ఇట్లా ఫోటో తీసుకున్నా నేను. చూసిండ్రు కదండి మా బతుకమ్మ ఎట్లా జరిగిందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.